నాలుగు ముక్కలు బ్రహ్మాండంగా రాసి ప్రజాశాంతి పార్టీని కొంచెం వెలుగులోకి తేవాలని మిమ్మల్ని అందరూ ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటాను.
మరి అధికార పార్టీ 175 అంటుంది కదా, మీరు మరి ప్రజాశాంతి పార్టీకి ఇక్కడ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఏంటంటే అది
ఒక్క మాట నేను చెప్తాను సార్, 175 కాకుండా ఇంకోటి చెప్తాను మీకు. రాష్ట్రము 10 లక్షల కోట్లు అప్పు చేశారు. దానికి ఇంట్రెస్ట్ ఎంత కడుతున్నారు? 80,000 కోట్లు కడుతున్నారు. రాష్ట్రం తాలూకా ఇన్కమ్ ఎంత? 17-18కి 1.18 ఉండింది మన ఇన్కమ్. ఇప్పుడు వాళ్ళు 2 లక్షల కోట్లు చూపిస్తున్నారు. మళ్ళీ ఇద్దరిలో ఎవరు వచ్చినా మరో 5 లక్షలు 6 లక్షల కోట్లు అప్పు చేయడానికైనా వస్తున్నారు. అంటే ఎవరి మీద అప్పు చేస్తారు? ఎంతమంది కోసం అప్పు చేస్తారు? మీరంతా విజ్ఞులు, చదువుకున్నోళ్ళు, ప్రెస్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? డబ్బు తెచ్చినోడు కానీ మనకొచ్చిన డబ్బులు మేనేజ్ చేయడం, అప్పులు తీసుకొచ్చేయడమే తప్ప రాష్ట్ర అభివృద్ధి కానీ బీదల అభ్యున్నతి కానీ ఎవరు ఆలోచిస్తున్నారు? సీఎం అవ్వకముందు చంద్రబాబు నాయుడు గారి ఆస్తి ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత ఉంది? సీఎం అవ్వకముందు రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా జగన్ గారి ఆస్తి ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత ఉంది? ఒకానప్పుడు శ్రీలంకలో ప్రజలందరూ వెళ్ళి ప్రెసిడెంట్ని తరిమేసి ఆ ఆస్తులన్నీ లాక్కున్నట్లు ఈ డబ్బంతా తీసుకొచ్చి, లేక ఈ రాజకీయ నాయకుల దగ్గర వందల కోట్లు ములుగుతున్న తీసుకొచ్చి మన రాష్ట్రం అప్పు తీర్చాలి. విద్యులైనటువంటి వారు ఆ యాంగిల్లో ఆలోచించండి, లేదా కేసులు పెట్టి దాన్ని చేయించండి. మళ్ళీ వీళ్ళు పోటీ చేసి మళ్ళీ వీళ్ళు సీఎంలు అయ్యి పిఎంలు అయ్యి ఏం చేస్తారు? అప్పులు చేయడానికేనా? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఏమైనా భాగం ఉందా? What are they doing? మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ అభిప్రాయం వాళ్ళకి తెలుసు. మళ్ళీ సీఎం అవుతారు, ఆయనో ఈయనో ఎవరో అవుతారు, అవి ఏం చేస్తారు? మళ్ళీ అప్పు చేస్తారు. అప్పు ఎంత అవుతుంది? అప్పు 15,000 కోట్లు, లేదంటే 15 లక్షల కోట్లు, లేదంటే 16 లక్షల కోట్లు అవుతుంది. అప్పుడు ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది? 1,50,000 కోట్లు ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ కట్టాలి. అంటే ఏ డబ్బుతోటి వీళ్ళు పరిపాలన చేయగలుగుతారు రాష్ట్రాన్ని? ఏ డబ్బుతో ఉద్యోగాలకి జీతాలు ఇవ్వగలుగుతారు? ఇదెందుకు మన విజ్ఞులైనటువంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఆలోచించలేదు? ఆలోచించి తీరాలండి. మన రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అప్పుల పాలైపోయింది, రాష్ట్రం లేని రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది. దుఃఖంతోనూ వేదనతోనూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చదువుకున్నోళ్ళు విజ్ఞులు దుఃఖపడుతున్నారు. ఈ పరిస్థితుల్లో అందరూ ఏం చేయాలి అనేది ఆలోచించాలి. ఆలోచించి కేఏ పాల్ లాంటి వాళ్ళని పైకి తీసుకురావాలి. కేఏ పాల్ మీరు అనుకున్నంత బలహీనుడు కాడు. నేను ఆయనతో 108 దేశాలు తిరిగాను. 60 పార్లమెంటుల్లో ఆయన మాట్లాడారు. ఒక్కొక్క దేశం యొక్క దశా దిశను అవలీలగా మార్చగలిగినటువంటి గొప్పవాడు. ప్రపంచ దేశాల్లో డబ్బు ఎక్కడుందో ఆయనకు తెలుసు. డబ్బును తీసుకురాగలడు, కంపెనీలు ఇక్కడ పెట్టగలడు, అప్పులు తీర్చగలడు, రాష్ట్ర అభ్యున్నతికి పాల్పడగలడు. అలాంటి వ్యక్తిని వదిలేసి మళ్ళీ ఈ డబ్బుతోనే మేము మేనేజ్ చేస్తాం, మళ్ళీ మరో 6 లక్షల కోట్లు అప్పు తెస్తామన్న వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది విజ్ఞులకు మంచిది కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు విఘాతం, ప్రమాదం అని నేను చెప్పగలనండి.
తమ్ముడు సరిపోయింది ఆన్సరు?
అంటే మీరు
నానూరు ఆనూరు ఒకటే.
మరి రాష్ట్రంలో పాలన ఎలా ఉంది సార్? ఆంధ్రప్రదేశ్లోనే ఆ పాలన ఎలా ఉంది? ఐదేళ్ళు చూశారు కదా మీరు, జగన్ పాలన ఎలా ఉంది సార్?
ఏది
మీరు ఎన్ని మార్కులు వేస్తారు?
నేను చూడలేదండి,
చూడలేదా? అదే సార్, అది రెండు తెలుగు రాష్ట్రాల్లో మీకు పార్టీ బలం.
చూడలేదు. నాకు ఇప్పుడు నేను తెలంగాణలో ఒక రాజకీయ పార్టీగా ఉండి అక్కడ చూడటానికే టైం సరిపోక అక్కడ న్యాయం చేయటానికి నేను కంకణం కట్టుకుని ఉండి ఇక్కడ చూసి ఇక్కడ మాట్లాడి నాకు అవసరం లేదు కదా.
మరి ఎన్నికల ప్రచారంలో ఏమని మీరు ముందుకు వెళ్ళబోతారు సార్?
అందుకే సార్
అది చూస్తారు కదా.
అంటే ఎంతో కొంత ఇప్పుడు తెలుసుంటారు కదా మీరు.
ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఇంతవరకే, నామినేషన్లు పడ్డ కానించి సబ్జెక్ట్ ఇంకో రకంగా ఉంటుంది.
ప్రచారం స్టార్ట్ చేసింది మీరు ఎందుకు సార్ స్టార్ట్ చేయలేదు సార్
ఏది ఎక్కడ
వైజాగ్లో?
స్టార్ట్ కదా, ఎలక్షన్ పనేగా చేసేది
మరి అభ్యర్థుల విషయానికి వస్తే ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం ఏమైనా ఉందండి, లేదంటే ఏమన్నా అభ్యర్థులు ఖరారు చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
జరుగుతుందండి, వరుసగా జరుగుతుంది. ఇంకా అన్ని పార్టీలు ఇప్పుడు మరి ఇక్కడ మరి మా దగ్గర అక్కడైతే మాత్రం ఇంకా ఎమ్మెల్యేలను పూర్తిగా అనౌన్స్ చేయలేదు, ఎంపీలను పూర్తిగా అనౌన్స్ చేయలేదు. మరి ఇక్కడ కూడా మరి ఏముందో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇప్పుడే కదా వచ్చి మాట్లాడుతున్నాను.
దాదాపుగా చాలా వరకు ఖరారు అయిపోయింది.
అది కాదు కాదు తమ్ముడు, ఎలక్షను ఎవరికి వాడు కాదు, ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ప్రకారంగానే పనిచేయాలి ఎవరైనా. కనుక ఇక్కడ ఏం పని జరుగుతుంది, ఎంతమందిని పెట్టారో అది అడగడానికి రాలే. పాల్ గారి గురించి, వారి వ్యక్తిత్వం గురించి, వారు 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 ఎలాంటి క్యారెక్టర్ చెప్పడానికి మాత్రం వచ్చినా నేను. ఇంకా ఆ పార్టీని ఈ పార్టీని విమర్శించడానికి రాలేదు నేను. దానివల్ల నాకు ఉపయోగం లేదు. నాకుండే పేరు ప్రతిష్టలు నాకున్నాయి, అందరూ మిత్రులే. కనుక ఏ పార్టీ ఏం చేస్తుంది, ఏ పార్టీ ఏం చేసింది మాట్లాడగలనే తప్ప నేను వ్యక్తిగతంగా మాట్లాడటానికి రాలేదు. అక్కడ కూడా నా ప్రత్యర్థిని నేను 3 సార్లు ఓడగొట్టిన దామోదర రాజనరసింహను కూడా ఎప్పుడూ నేను విమర్శించలే. వ్యక్తుల జోలికి పోను, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యా బిడ్డలు పోను. నేను ప్రజలకు సంబంధించింది చేసింది చేసినట్టుగా, చెయ్యంది చేయనట్టుగా మాత్రమే మాట్లాడతాను.
కానీ ఆంధ్రాలో పరిస్థితులు అయితే అలాగే ఉన్నాయి కదా సార్. వ్యక్తిగత దూషణలు అవే ఇక్కడ రాజ్యం వెళ్తున్నాయి కదా రాజకీయాల్లో.
ఎవడో జుట్టు బీక్కుంటాడండి గుండు చేయించుకోండి, నేను చేసి నాకు అవసరమా?
మీకు అవసరం అని కాదు, ఇక్కడ పరిస్థితులు చూస్తే ఏమనిపిస్తుంది
అది సరిదిద్దటానికే ఒక మంచి క్యాండిడేట్ని ఎన్నుకోండి అని చెప్పడానికి వచ్చిన.
అంటే, ఇప్పుడు ఇందాక ఆయన అన్నారు, వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు గారు జగన్ గారు సీఎం అయితే అప్పులు చేస్తారు, అప్పులు తెచ్చి మళ్ళీ జనాన్ని పెంచుతారు, లేకపోతే ఏదో చేస్తారని.
మరి ఇప్పుడు జరిగింది అదే కదా.
సార్, కేఏ పాల్ గారు అయితే డబ్బులు డబ్బులు తెస్తారంటున్నారు. డబ్బులు ఏ విధంగా తెస్తారు
ఏ విధంగా చేసి ఇప్పుడు నీకు చెప్తారా? ఇప్పి
అది చెప్పాలి కదా సార్.
చెప్పకూడదు కదా, అంటే దొంగతనం చేసి కన్నా లేరు.
అలా కాదు సార్, ఇప్పుడు మీరు లేదు లేదు అంటే జనానికి చెప్పాలి.
చెప్పుతామండి, మేము గెలిచినాక ఏం చేస్తారో చూడండి, ఎలా చేస్తామో చూస్తారు కానీ, అంతేగాని ఇప్పుడు మొత్తం చదివి మొత్తం చెప్పి రేపు నామినేషన్ నువ్వు అడిగేది కరెక్ట్ కాదు.
ఓకే, సో మేనిఫెస్టో సీక్రెట్ రివీల్ అవుతాయి కదా
మేము చేస్తామని చెప్తున్నాం, మాట ఇచ్చి వెనకపోయేవారు కాదు పాల్ గారు.
Sir Telangana sir
దేవుని బిడ్డ, మహామహులు. ఆయన ప్రసంగం వినాలని పిచ్చోళ్ళలాగా వచ్చేవాళ్ళు, తండోపతండాలుగా వచ్చేవాళ్ళు. వారి వాక్యం అంటే వారి మాట అంత పవిత్రమని వచ్చేవాళ్ళు. అలాంటి ఆయన ఏదో మాయ మాటలు చెప్పి, ఉత్తగనే అబద్ధాలు చెప్పి, మీలాంటి వానికి ఇంకేదో చెప్పి పోవటానికి రాట్లా. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగాను, ఎక్కడెక్కడో చేశాను, ఇక్కడ కూడా చేయాలని వచ్చాడు. దానికి ఎన్ని రకాల వనరులు ఉన్నాయో అవి పాలుగారికే తెలుసు.
ఎస్.
ఒక్కళ్ళు మాట్లాడారు. ఎక్కడ ఇప్పుడే చెప్పినా కదా వరంగల్ నుంచి పోటీ చేస్తున్నాడని. ఆ వరంగల్ నుంచి ఎందుకు అంటావేమో, నేను అక్కడ పుట్టిన, మా నాన్న టీచర్గా పనిచేసిండు. అక్కడ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను. కానీ నేను ఎక్కడో ఎమ్మెల్యే అయ్యి ఎక్కడో పోయి ఆడ పని చేయలేను కదా, వెంటనే వీళ్ళందరూ వదిలేసి ఆడపోయి చేయలేను కదా. కానీ ఈసారి ఎంపీగా చేయాలనే నేను బీజేపీలో చేరాను. వాళ్ళు మోసం చేశారు, టికెట్ ఇవ్వలేదు, నా పేరే లేకుండా లిస్టు పంపారు కనుక రిజైన్ చేసి పారేశాను. పాల్ గారు ఎప్పటి నుంచో రమ్మంటున్నారు. నేను ఒక దగ్గర ఉండి, ఒక పార్టీలో ఉండి, ఒక దగ్గర ఎమ్మెల్యేగా ఉండి నేను అట్లా రావడం బాగుండదు సార్ అని చెప్పిన. ఎప్పుడైతే రిజైన్ చేశానో ఇప్పుడు సంగతి ఏంటి, ఇప్పుడు రా అన్నారు. రెడీ సార్ అని వచ్చిన.
తెలంగాణ ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉంది? రేవంత్ రెడ్డి గారి పాలన మీ రాష్ట్రంలో
ఇంకా మొదలైంది ఇప్పుడేగా.
ఇప్పుడే సార్ 100 రోజులు దాటిపోయింది.
అప్పుడే 100 రోజుల పైన అవుతుంది కదా సార్.
100 రోజుల ఓ కేసీఆర్ గురించి అడగయా, 10 సంవత్సరాలు దాటిపోయింది.
100 రోజులు దాటిపోయింది సార్, ఇప్పుడు ఎక్కడ మొదలైంది? మరి చెప్పండి, ఎవరు చెప్పండి సార్, చెప్పండి.
కేసీఆర్ గారు ఎలా ఉంది సార్?
ఇక్కడ అనవసరం అండి, ఇక్కడిదే ఇక్కడ మాట్లాడతారు, అక్కడిది అక్కడ మాట్లాడతారు.
మరి ఇక్కడ అడిగితే నేను తెలంగాణ అని అన్నారు
ఇక నీకేం అవసరం చెప్పు కేసీఆర్ గురించి.
కాదు, మీరే చెప్పారు కదా సార్. మీరు తెలంగాణ, మీరు అక్కడ ముఖ్యమంత్రి పాలన ఎలా ఉందని కేసీఆర్ కోసం అడుగుతున్నారా?
ఒక్క వాగ్దానాన్ని కూడా, ఒక్క మేనిఫెస్టోలో చెప్పింది కూడా అమలు పరచని ఆయన కాబట్టే తుక్కు తుక్కుగా వడగొట్టారు. ప్రజల దగ్గర ఒక్క పవరే ఉంది. 5 సంవత్సరాలు నువ్వు ఎన్ని చేసినా భరిస్తారు. 5 సంవత్సరాల తర్వాత ఓటు వచ్చినప్పుడు ఇట్ట తీసుకొని ఏంట్రా మొన్న ఏం చెప్పినావు, ఇప్పుడు ఏం చేసినావు, లటక్కన గుద్దుతారు. కథం. కేసీఆర్ సాప చదువుకుని పోయినట్టుగా పోవటమే. కనుక నువ్వు ఎన్ని ఆటలు ఆడినా మళ్ళా ఓటును తప్పించుకోగలుగుతావా? కేసీఆర్ పని కూడా గంతే అయింది, ఈయన పని కూడా గంతే అయింది.
ఎవరండి?
ఇప్పుడు మీరు ఎవరిని అడిగితే కదా, ఎవరైనా అంతే. ఎన్టీ రామారావు గారు ఓడగొట్టలే, దేవుడు అన్నారుగా ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు.
ఓడిపోయింది కదా. అది ఎవరితో ఈ తంబర పట్టుకో టింగ్ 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 అని అడుక్కున్నట్టు హరికథలు చెప్పుకుంటే ఏదో అంటారు, అదేదో ఏ హరికథలు కాదు తమ్ముడు, ఈ అడుక్కోవటానికి వస్తారు హరిదాసుల్లాగా.
హరికథలు హరికథలు.
ఆ రామమ్మ మహాల అది అది అట్ట అడుక్కునేట ఆయన ఎన్టీ రామారావు గారు ఓడగొట్టిండు.
సార్, ఏ పార్టీకైనా ఎన్ని సీట్లు కావాలనుకున్న లక్ష్యంగా ఉంటుంది. సవాల్ చేసిన ప్రజాశాంతి పార్టీ మీద టార్గెట్ అయినా ఉందా?
తమ్ముడు, ఓటరు ఎవరికేస్తాడు, ఎన్నేస్తాడు, ఇవి కౌంటింగ్ అయినాక చెప్పగలుగుతుంది తప్ప ఊహాగానాలు చేసి పిచ్చి అంకెలు చెప్పటం బాబు మనకు రాదు. వెయిట్ అండ్ సీ, గెలవాలని కోరుకుంటున్నాం, ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం.
సార్, prajashantiparty అధికారంలోకి వస్తే ఎలాంటి మార్పులు తీసుకుని రాబోతుంది అని అనుకుంటున్నారు?
మా మేనిఫెస్టోలో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. మేనిఫెస్టోలో తమ్ముళ్ళు మేనిఫెస్టో పేపర్స్ ఇవ్వండి. ఇవన్నీ చేయాలని వారు ఒక మేనిఫెస్టో పెట్టుకొని బయలుదేరారు. అందులో మ్యాక్సిమం చేయాలని ఆలోచన, గెలిచినాక కదా. ఇప్పుడు ముందు గెలుపు కోసం ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం, ప్రజలకు చెప్తున్నాం గివి చేస్తాం, గివి చేస్తాం, గివి చేస్తామని.
గెలుపు మీద మీకు ఎంత నమ్మకం ఉంది సార్?
యువ తమ్ముడు, పేక ఆడేటోడు పుస్తకాలు కుదబెట్టైనా నేను గెలుస్తానే ఆడతాడు. క్రికెట్ ఆడేటోడు గెలుస్తానే ఆడతాడు. ఓడిపోతా నేను, ఓడిపోతా నేను అని ఆడతారా? నో. ఇక్కడ కూడా అంతే, prajashantiparty కూడా గెలుస్తుంది, ప్రజలు నమ్ముతారు, ప్రజలు ఓట్లేస్తారు, మంచివానికి గౌరవం ఇస్తారు అన్న ఉద్దేశంతోనే మేము ప్రజల ముందుకు వచ్చి అప్పీల్కి వచ్చాం.
Thank you అండి.
నో నో మెన్షన్ తమ్ముడు.